మనకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు మాస్క్ నమాజ్ టైంలోని మన అందరు లౌడ్ స్పీకర్స్ కొంచెం తగ్గించుకుంటే ఆపితే బాగుంటుంది అని వాళ్ళ ఫీలింగ్. మనకి కొంచెం కాంపాక్ట్ టౌన్ కాబట్టి రివర్బరేట్ అవుతుంది, అంటే మీ సౌండ్ కొంచెం ఎక్కువగా వినిపిస్తుంది కొంచెం పెట్టినా. సో అట్లాంటప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అది మనందరం కూడా కోఆపరేట్ చేసి let us do it. And that will be the third day, immersion day. And also mosque దగ్గరికి వచ్చేటప్పుడు ఆ రోజు ఒక హండ్రెడ్ మీటర్స్ ముందు, హండ్రెడ్ మీటర్స్ ఆఫ్టర్ that వరకు not allowed to play loud speaker. మీరు కామ్ గా నడుచుకొని వెళ్ళిపోయిన తర్వాత మాస్క్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే బక్రీద్ టైంలోని మనం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రొద్దుటూరు వాళ్ళందరూ ఏ ఇష్యూ కూడా జరగలేదు మొత్తం ప్రొద్దుటూరు అండ్ రాజుపాలెం మండల్లో. మన ఫెస్టివల్ అప్పుడు కూడా వాళ్ళు మనకు అంతే బాగా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా అంతే బాగా కోఆపరేట్ చేయాలని we are wishing from our side. And any issue మీ అందరికీ రేజ్ అయితే dial hundred or one one two, ఈ రెండు నెంబర్స్ లో మీరు ఎలాంటి ఇష్యూ ఉన్నా, be it any other department issue ఉన్నా కూడా మాకు చేస్తే మేము నోడల్ ఆఫీసర్స్ కింద వాళ్ళకి డైల్ చేసి మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. అండ్ ఆల్సో మీరు ఎప్పుడైతే ఈ డాట్ నెట్ అనే దాంట్లోని గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ లో మీరు ఇప్పుడు అప్లికేషన్స్ చాలా మంది ఆల్రెడీ ఫిల్ చేశారు, చేయకపోతే ఇప్పుడు చెయ్యండి. దీనిలోని ఏ చలాను కట్టాల్సిన అవసరం లేదు, పోలీసులకి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ దీంట్లో మీరు పెట్టిన వెంటనే ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. ఇందాక మా సీఏ గారు చూపించినట్టు ఆ క్యూఆర్ కోడ్ మ్యాండేటరీగా మీ పండల్ బయట స్టిక్ చేసి ఉండాల్సిందే. ఆ దానిలోని ఎవరు స్కాన్ చేసినా మీ నేమ్, మీ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబరు, ఏ స్టేషన్ లిమిట్స్ లో అది ఉంది, ప్రతిదీ క్లియర్ గా వస్తుంది. సో ఇది మీ సేఫ్టీ కోసం, మా సేఫ్టీ కోసం. ఓకే. అండ్ దాంట్లోని బయట స్టిక్ చేసిన తర్వాత మీకు డూస్ అండ్ డోంట్స్ ఇప్పుడు మేము పాంప్లెట్స్ కింద పంచడం కూడా జరిగింది. ఇది ఒకసారి మీరు చదువుకోండి. The similar things especially youth చాలా మంది ఉన్నారు దీంట్లోని who are the organizers. Youth అందరూ ఏం చేస్తారంటే ఎవరైతే పెద్దలు వచ్చారో వాళ్ళ యూత్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. రాని వాళ్ళ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా the same instructions మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏదైతే ఉందో మీరు పెట్టిన తర్వాత మీరందరూ స్టేషన్కి వచ్చి మా వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తారు, వచ్చి పండల్స్ చూస్తారు, చెక్ చేస్తారు. ఓన్లీ ఆఫ్టర్ that మీకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా తేడా అయింది అంటే మాత్రం పర్మిషన్స్ will be stop. మళ్ళీ స్టాప్ అయిన తర్వాత మేము ఆల్రెడీ పెట్టేసుకున్నాము, మా పర్మిషన్ ఆపేశారు అంటే we won't allow.